అందరి పెద్దలందరికీ నమస్కారం సార్. నాకు ఇందిరమ్మ కాలనీ సార్ మాది, మీకు ఐడియా ఉండి ఉంటుంది సార్. మన మీ కాంగ్రెస్ ప్రభుత్వంలో మాకు జాగాలు ఇచ్చారు, మీ దయవల్ల మేము ఇల్లు కట్టుకున్నాము. అంతా మా పేదరికం సార్. మీరు మాకు కొంచెం నీళ్ళు డే బై డే నీళ్ళు మా కాలనీకి ఇస్తారని మేము కోరుకుంటున్నాం సార్. అంతకన్నా పెద్ద కోరిక మాకు ఏం లేవు సార్. మీ దయవల్ల డ్రైనేజీలు వచ్చినాయి, రోడ్లు వచ్చినాయి, అన్నీ వచ్చినాయి సార్. అంతా బాగుంది సార్. వాటర్ ప్రాబ్లం ఒకటి ఉంది సార్, అదొక్కటి క్లియర్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటున్నాం సార్.
ఈ యొక్క భువనగిరి పార్లమెంట్ ఎన్నికల సమావేశం ఈ యొక్క మునగనూరు తొర్రూరు మంగమ్మ శివకుమార్ గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే మన కౌన్సిలర్ రవీందర్.
అక్కలకి, చెల్లెలకి, మరి అందరికి మరి కొన్ని ఇబ్బందులు ఉన్నాయి సార్. ఎందుకంటే 100 ఓట్లు ఉంటాయి అక్కడ సార్. మాకు డ్రైనేజ్ కలెక్షన్ ఎక్కువ ఉంది సార్. మన జయనగరం కాలనీ మీద దృష్టించి మీరు చేశారు.
రెడ్డి గారికి, ఎంపీ అభ్యర్థి అయినటువంటి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి, మన మున్సిపాలిటీ చైర్మన్ మల్రెడ్డి అనురాధ రామరెడ్డి, మన స్థానిక చామల
చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి, మన ఎమ్మెల్యే గారు మల్రెడ్డి రంగారెడ్డి గారికి, కార్పొరేషన్ చైర్మన్ మల్రెడ్డి రంగారెడ్డి గారికి, పార్టీ ప్రెసిడెంట్ మంగమ్మ గారికి, శివకుమార్ గారికి, ఇక్కడ ఉన్న కౌన్సిలర్ అందరి పెద్దలందరికీ కూడా నమస్కారం. ఇప్పుడు మొన్న రంగారెడ్డి ఏ విధంగా అయితే అత్యధిక మెజార్టీతో గెలిపించారో అంతకంటే అత్యధిక మెజార్టీతో గెలిపించి మన ప్రాంతాన్ని మనం అందరం కూడా అభివృద్ధి పథంలో దూసుకెళ్ళేట్టు చూసుకోవాలి. ఎందుకంటే మనకు రోజు రోజు కొత్త కాలనీలు వచ్చి కొత్తగా చాలా మంది వచ్చి ఇక్కడ సెటిల్ అవుతా ఉన్నారు.
సార్ తోటి మా మీద ఉంటుంది. ఇక లేదన్నా ఊరు మాకు గుర్తింపు లేని ఊరు మాది. ఉంజపురం నడుచుకుంటే 3 కిలోమీటర్ల దూరం నడుచుకుంటూ పోయేది. రేషన్ షాప్ తీసుకోవాలన్నా ముందు ఉంజపూర్ పోయేది. ఒక బస్సు సరిగా లేకుండే, ఒక ఏది లేకుంటే ఇవాళ సార్ పుణ్యమే. ఇవాళ మా ఊర్లో సపరేట్ చేయించిన ఘనత ఆయనదే. ఆయనే ఇలా ఏంటంటే ఇంత అభివృద్ధి ముందను తెచ్చిందంటే ఆయన.
ముఖ్య అతిథిగా విచ్చేసిన స్థానిక ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి అన్న గారికి, మళ్ళా ఎంపీ అభ్యర్థి చామల కిరణ్ అన్న గారికి, అలాగే కార్పొరేషన్ చైర్మన్ రామరెడ్డి అన్న గారికి, మున్సిపల్ చైర్పర్సన్ మల్రెడ్డి అనురాధ రామరెడ్డి గారికి, నా తోటి కౌన్సిలర్కి, స్థానిక కౌన్సిలర్ స్వాతి అమరేందర్ రెడ్డి గారికి, సువర్ణ గారికి, శివకుమార్ గారికి, వేదిక మీద ఉన్న కౌన్సిలర్లకి, ఇక్కడ విచ్చేసిన పెద్దలకి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మనం కష్టపడి గెలిపించుకున్నాం కాబట్టి అన్నకు 40,000 మెజార్టీ వచ్చింది.
అంతే విధంగా మన చామల కిరణాన్ని కూడా గెలిపించుకోవాల్సిన అవసరం మనకు ఎంతైనా ఉంది. ఎందుకంటే తుర్కయంజాల్ మున్సిపాలిటీలో తొందరగా డెవలప్మెంట్ అయింది అంటే మునగనూరు. ఆ మునగనూరు ఇళ్ళన్నీ కంప్లీట్ అయినా కానీ రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ ఏది కానీ చైర్మన్ ఉన్నా మన పనులు మనం పెట్టుకొని వర్క్ చేసుకోవాలన్నా కూడా మనకి ఇబ్బందులు జరిగినాయి. ఇప్పుడు అలాంటివి ఏమీ లేకుండా మన ఎమ్మెల్యేనే ఉన్నాడు, మన చైర్పర్సన్ ఉంది. దానికి తోడు మన ఎంపీ అభ్యర్థి చామల కిరణ్ అన్న కూడా వస్తే మన కేంద్రం నుంచి కూడా నిధులు మంచిగా వస్తాయి. కాబట్టి అందరం కలిసి రంగన్నకి ఏ విధంగా అయితే సపోర్ట్ చేసి మనమే ఒక సైన్యంగా, మనమే ఒక క్యాండిడేట్గా ఏ విధంగా అయితే కష్టపడి గెలిపించుకున్నామో అంత పట్టుదలతోటి మనం అన్నని గెలిపించుకుంటే మనకు నిధులు బాగా వస్తాయి. కాబట్టి మనం అందరం కష్టపడి గెలిపించుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరు తొందర పెడుతుంది కాబట్టి ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు. కాబట్టి నేను చెప్పేది ఒకటే, రంగన్న గెలిపించుకున్నట్టు మన చామల కిరణ్ గెలిపించుకొని రంగన్నకు గిఫ్ట్ ఇవ్వాలి. మన సత్తా ఏందో, మన తుర్కయంజాల మున్సిపాలిటీ సత్తా ఏందో రేవంత్ రెడ్డి అన్నకు తెలిసే విధంగా, అంటే అన్ని కాన్స్టిట్యూన్సీలో మొత్తంలో మన మున్సిపాలిటీ విలువ కాపాడే విధంగా.
Thank you అక్క, మీ అమూల్యమైన
సంతోషంగా ఉంది. అన్నగారు బిజీ ఉండి గిట్ల రాకపోతాడు అనుకో 3.5 గంటల 4.5 కిలోమీటర్లు తిరిగాను మేడం. గల్లీ గల్లీకి తిప్పాం మేడంను. ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకుంటారు సార్. మా మునగనూరులో 3 వార్డులు ఉంటాయి సార్. 3 వార్డుల ఒకటి కాంగ్రెస్ ఉంటే కానీ టీఆర్ఎస్ లేరు. ముగ్గురు టీఆర్ఎస్ వాళ్ళు మన సార్కు ఓవర్ చేయలే. అంటే సార్ కంటే ముందే, ఎలక్షన్ కంటే ముందే వస్తారు అనుకున్నాం. మునగనూరులో టీఆర్ఎస్ పార్టీ లేకుండా క్లోజ్ చేద్దామని డిసైడ్లో ఉన్నాం సార్.
Thank you Srinivas గారు.
ప్రచారంలో వేదిక మీద ఉన్న పెద్దలకు అందరికీ నమస్కారం. మనము అసెంబ్లీ ఎలక్షన్లో భాగంగా మనం ఇచ్చిన హామీలు కానీ, మనము గెలవగానే ఫస్ట్ మా కౌన్సిల్ గెలవగానే మేము ఫస్ట్ సెంట్రల్ గవర్నమెంట్కి అమృత్ 02 ద్వారా 450 కోట్లకి ప్రపోజల్ పెట్టడం జరిగింది. మనము మన ప్రతినిధిగా మన ఎంపీ గారిని చామల కిరణ్ రెడ్డి గారిని గెలిపిస్తే మనకి ఆ 450 కోట్లు రావడానికి త్వరగా కృషి చేసి మన ప్రాంతానికి అభివృద్ధికి తోడ్పడతాడని, మనము తప్పకుండా మన ప్రాంత అభివృద్ధి కోరుకున్న వాళ్ళమైతే తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారిని గెలిపించాల్సిందిగా మీ అందరికీ మనవి చేస్తున్నా. మన కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలు అందరూ నమ్మి, మన పార్టీని నమ్మి మనము ఎమ్మెల్యే గారిని గెలిపించుకున్నట్టే ఇప్పుడు కూడా మనము మన ప్రాంతం నుంచి మన ఎంపీ ఉంటే మన అందరము అభివృద్ధి చెందుతామని మీ అందరికీ తెలియజేస్తున్నా.
సభకు నమస్కారం. వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, అదేవిధంగా మన ముఖ్య అతిథి మల్రెడ్డి రంగారెడ్డి గారు, స్థానిక శాసనసభ్యులు, మరి మన కాంగ్రెస్ పార్టీ పార్లమెంటు అభ్యర్థి నా మిత్రుడు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు, మరి ఇక్కడ వేదిక మీద ఉన్న వాళ్ళందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఎక్కువ టైం లేదు కాబట్టి మనం పేర్లు చదివేదానికంటే సమస్యల గురించి మాట్లాడితే బాగుంటది అందరు కూడా అనే ఉద్దేశంతో చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా మునగనూరు 4లో 700 ఓట్లతోటి ఈ గ్రామం గ్రామ పంచాయతీగా ఇంజాపూర్ నుంచి ఏర్పడ్డది. ఆ రోజు ఒక మునగనూరు గ్రామం కాకుండా ఒక బ్యాంక్ కాలనీ ఒక్కటి ఉండే వాళ్లకు ఒక్క చిన్న పని చేసి పెడితే, ఒక రోడ్డు కానీ ఒక ట్రాన్స్ఫార్మర్ కానీ చేసి పెడితే 4 సార్లు ఈ మునగనూరు గ్రామం యునానిమస్ గా ఎలక్షన్లు జరిగినాయని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నా. మన సమస్యలు చాలా ఉన్నాయి. గతంలో ఇక్కడ ఉన్న శాసనసభ్యుడు అడ్డం పడ్డాడు. అయినా మీరు కట్టిన ట్యాక్సులు కానీ మీరు కట్టిన ఇళ్ల మనం చేస్తున్నా. మీరందరూ ఒక నమ్మకం విశ్వాసంతో మల్రెడ్డి రంగారెడ్డి గెలిస్తే మన ప్రాంతం అభివృద్ధి అవుతుందనే నమ్మకంతో బ్రహ్మాండంగా ఇక్కడ ఓట్లేసి మంచి మెజార్టీ ఇచ్చి మల్రెడ్డి రంగారెడ్డి గారిని గెలిపించాడు. గెలిచిన వెంటనే ముఖ్యమంత్రి గారి దగ్గరికి పోయి 100 కోట్లతోటి మన మున్సిపాలిటీకి డబ్బులు కావాలి, మా ప్రాంతంలో భూములన్నీ అమ్ముకు.
అటువంటి ఎమ్మెల్యే గారు మా అన్న మల్రెడ్డి రంగన్న, అలాగే ఇంకో అన్న రోడ్డు భవనాల శాఖ చైర్మన్ మల్రెడ్డి రామన్న, మా వదిన అనురాధ గారు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి అధ్యక్షులు మంగమ్మ గారు, అలాగే స్వాతి అమరేందర్ రెడ్డి గారు, తర్వాత మిగతా వాళ్ళందరికీ మాజీ సర్పంచ్ శ్రీనివాస్ గౌడ్ గారికి అందరికీ పేరు పేరున సునీల్ భాయ్ ఉన్నాడు, తర్వాత మా సైదే బాబా ఆర్గనైజర్ ఉన్నాడు, మిగతా వాళ్ళందరికీ పేరు పేరున మా శివకుమార్ అన్నాడు, అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. సమయం తక్కువ ఉంది, ఎందుకంటే నేను ఇప్పటి ముందు కూడా నిన్న మొన్న కాలనీస్లో తిరగడం జరిగింది. ముఖ్యంగా సమస్యలన్నీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే ఈ డ్రైనేజు, ఎలక్ట్రిసిటీ, డ్రింకింగ్ వాటరు, లేఅవుట్ల పర్మిషన్లు, గతంలో గ్రామ పంచాయతీ లేఅవుట్ నుండి రెగ్యులరైజ్ కాకపోవడము లాంటి ఇష్యూస్ చాలా మేజర్ ఇష్యూస్ ఉన్నాయి. ఇవన్నీ పెద్ద అసాధ్యమైన ఇష్యూస్ కావు. ఏ దేశంలోనైనా డెవలపింగ్ నేషన్స్ అంటే ఏ దేశంలో వృద్ధిలోకి వస్తున్నటువంటి భారతదేశం కాదు, ఏ దేశంలోనైనా ఇవన్నీ జరుగుతున్నాయి, జరుగుతున్నాయి. మన తెలంగాణలో కూడా ఈ ప్రక్రియ మా ముఖ్యమంత్రి వర్యులు, మా ఎమ్మెల్యేలు, మంత్రులు అందరూ కూడా రాత్రి పగలు పనిచేసి ఏదో విధంగా, ఎందుకంటే మీరు అధికారంలోకి తెచ్చారు, మీకు ఇవన్నీ సంబంధం లేదు, మీకు కావాల్సింది మీ పని. ఆలస్యమైన పని చేయకపోతే మమ్మల్ని కూడా క్షమించరు. అధికారంలోకి వచ్చుడు గొప్ప కాదు, అధికారం నిలబెట్టుకోవడం గొప్ప.
ఎందుకంటే మిమ్మల్ని రేవంత్ రెడ్డి గారిని, మల్రెడ్డి రంగారెడ్డి గారిని చూసి మీరు ఇబ్రహీంపట్నంలో ఓట్లేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించారు. రేపు పొద్దున ఇప్పుడే ఒక ఫోన్ కాల్ కొట్టిండు, డ్రింకింగ్ వాటర్ సమస్య వస్తే ఆఫీసర్లతో పనిచేయించుకోవడం మాత్రం కొనుక్కొని ఇల్లు కట్టుకొని మేమందరి చదువుల కోసం వచ్చిన వాళ్ళే. ఈ రోజు నాకు కార్యకర్తగా కాంగ్రెస్ పార్టీ అవకాశం ఇచ్చి ఒక పార్లమెంటుకు పంపించే ప్రయత్నం చేస్తుంది. ఈ ప్రయత్నంలో మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన నాకు ఓటేస్తే నాకు మీ సమస్యల మీద అవగాహన ఉంది, చేయాలన్న పట్టుదల ఉంది. నాకు మా అన్న రేవంత్ అన్నుండు, మీ సమస్యల పరిష్కారం నేను అడిగినప్పుడు ఆయన చేస్తాడన్న నమ్మకం మా రంగం నుండి. నేను ఏదైనా చెప్పినా కానీ మేము కలిసి అన్నతమ్ముల లెక్క పనిచేసి మీకోసం, మీ లబ్ధి కోసం, మీ జీవితాలు బాగుపడాలి, మీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగుపడాలి, మీకు ఎట్టి పరిస్థితులు ఏ సమస్య ఉండకూడదన్న ఆలోచనతో ముందుకు పోతాను తెలియజేస్తూ సెలవు చేస్తున్నా. ఒక్కసారి చేతి గుర్తుకే నమస్కారం.
పార్లమెంట్ అభ్యర్థి మా సోదరుడు కిరణ్ కుమార్ రెడ్డి గారికి నీకు సమయం దొరకదు, ఉదయమే వచ్చేయి. మన మునగనూరులో దాదాపుగా 10,000 ఓట్లున్నాయి. అందులో కనీసం 90% పోలైనటువంటి ఓట్లలో ఈసారి నీకు 90% ఓట్లు వేస్తాని మాట ఇచ్చి ఇక్కడ ఈరోజు తీసుకొచ్చిన. మరి మీరందరూ ఆ మాట నిలబెట్టాలి. మన ప్రాంతం అభివృద్ధి కావాలంటే ముందు అందరు కూడా చెయ్యెత్తి చెప్పాలి. ఎవ్వరం మీరున్నోళ్ళందరూ ఇంటికి ఒక స్టిక్కర్ ఉండాలి. ఇంటింటికి వెళ్ళి కాంగ్రెస్ పార్టీకి, రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ చామల కిరణ్ కుమార్ రెడ్డికి మనం 9,000 ఓట్లలో కనీసం ఈడ 5% కంటే అవతల చిత్తు కాకుండా చూడాల్సినటువంటి అవసరం ఈ రోజు ఉంది. కానీ అద్దంలాగా చేయించిన ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉంటే 1000 కోట్ల రూపాయలు ఆ రోజు తెచ్చిన. ఈ రోజేమి దొంగలు ఏం చేసిండ్రు? ఇక్కడున్న భూములన్నీ అమ్మిండ్రు. ఇక్కడ ఉండేటువంటి సర్కారు భూములు అమ్మి గవర్నమెంట్ తీసుకెళ్ళింది. కానీ మనకు ఒక్క రూపాయి ఇయ్యలే. ఆఖరుకు ప్రచారం చేయండి, అప్పుడే మీరు నాతో కొట్లాడే బాధ్యత ఉంది అని చెప్పి తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాను.